Hi friends, welcome to my channel. ఈరోజైతే మా ఫుడ్ ఫారెస్ట్ని అయితే చూపించబోతున్నాను అనమాట. అచ్చం అడవిలానే ఉండిద్దండి ఇది, ఆహారపు అడవి అనమాట. ఎక్కడ చూసినా గడ్డి, చెట్లు అన్నీ మిక్స్డ్ ఉంటాయి అనమాట. పదండి, మా దగ్గర ఎన్ని రకాల చెట్లు ఉన్నాయో చూపిస్తా. ఇది బంతి, నాటు బంతి ఎంత బాగుంది. దాదాపు మా పొలంలో ఒక 100 మొక్కలు ఉన్నాయండి, బంతి మొక్కలు. ఎంత బాగా పూసాయో అసలు, ఎంత మంచిగా కనిపిస్తున్నాయో. ఫస్ట్ మనం బెండకాయతో మొదలెడదాం. మా దగ్గర అయితే 2 బెండకాయలు ఉన్నాయి. అంటే ఒకటి కస్తూరి బెండ చెట్లు ఉన్నాయి, ఇంకొకటి నాటు బెండ చెట్లు ఉన్నాయి అనమాట. కస్తూరి బెండ ఏమో అంటే ఎత్తిపోయింది కంపెనీ, ఇదైతే మంచిగానే పెరిగిందనమాట. బెండకాయలు మా ఇంట్లోకి సరిపడైతే వస్తున్నాయి. ఇప్పుడు మా పొలంలో ఉన్న ముళ్ళ వంకాయ చూపిస్తాను అనమాట. ఇదిగోండి ముళ్ళ వంకాయ, ఇది కూడా ఎంత పెద్ద అయిందో. మంచిగా గుత్తి వంకాయ చేసుకొని తింటే నీ ఎవ తగ్గేదేలా, సూపర్ ఉంటుంది అసలు. ఇంకా మా పొలంలో కాకరకాయలు అయితే విపరీతంగా కాస్తున్నాయి. ఒక్క చెట్టుకే దాదాపు ఒక 10-15 ఉంటాయి. ఇంకా మళ్ళీ చిన్న చిన్న పిందెలు కూడా ఉన్నాయి, చూద్దాం రండి. చాలా పెద్ద పెద్దగా అయ్యాయి కాకరకాయలు అయితే. అయ్యయ్యో, నా కాకరకాయ పండిపోయిందే. అయ్యో అమ్మా, ఒక్కొక్క కాకరకాయ చూడండి ఎంత పెద్దగా అయిందో అసలు. మంచిగా ఇట్లా ఇట్లా ఏమంటారు, వైట్ కాకరకాయ కంటే గ్రీన్ కాకరకాయ వండుకొని తింటే ఏమన్నా ఉంటుందా, సూపర్ ఉంటుంది.
అరే ఈ తొందరగా తినాలరా, లేకపోతే దీని డేట్ అయిపోయింది.
అవునవును. అయ్యయ్యో నా కాకరకాయలు అంటే నేను చిన్నగా ఉండేటప్పుడు ఏం చేసిన అంటే, వద్దు ఇప్పుడు వంటకని ఆపిన, అది కాస్త ఇంత పెద్దగా అయినాయి. అవి కాస్త ఇంకా ఏమంటారు తొందరగా కుళ్ళిపోవడానికి వస్తున్నాయి. కానీ నేను ఇంకా వంట చేయట్లేదు, చేయాలి. ఈ ఫ్లవర్ని బతుకమ్మకి వాడతారని అయితే తెలుసండి. ఈ ఆకును కూడా పప్పులో వేసుకొని తింటారని మా ఆయన అయితే చెప్తున్నాడు. నన్ను పిచ్చిదాన్ని చేద్దాం అనుకుంటున్నాడో ఏమో. మీరైతే కామెంట్ సెక్షన్లో చెప్పండి అబ్బా, నిజంగా ఇది వండుకొని తింటారో లేదో. ఇంత పెద్ద పెద్ద టమాటాలను ఎలుకలు తిన్నాయండి చూడ్రి. అబ్బా, మా పొలంలో పిల్ల తల్లి న్యాయం జరుగుద్ది అనమాట. కొన్ని ఎలుకలు తింటే, పురుగులు తింటే, తర్వాత మిగిలినవి మేము తింటాం అనమాట. అలా
సో మా పాప ఏంటంటే బీరకాయలు కట్ చేయలేదండి. ఇవి రెండు అయితే కనుక బాగా ముదిరిపోయాయి. సో వీటిని అయితే మేము విత్తనాలకు ఉంచాము. ఇంకా రారా, ఇప్పుడు బీరకాయలు కావాలంట. సో ఇక్కడ ఉండాలిరా ఒక బీరకాయ. అబ్బా రేయ్ <laughs> ముదిరిపోయింది.
బాగానే ఉండొచ్చు.
లేదు ముదిరింది.
అవునా?
ఇదో ఇదో చిన్నపిల్ల ఉంది కొద్దున.
వద్దు వద్దు, మరి చిన్నగా ఉండదు.
ఏ వద్దు, మరీ చిన్నోళ్ళని కూడా వదిలిపెట్టకూడదు. ఏ బాగుంటాయిరా లేతవి. దా ఏంది ఇది?
కంటే
ఊరి ఏంది ఇది ఇట్టుంది?
భలే ఉంది
పురుగు తిన్నది రా, ఇది ముదిరిపోయింది.
అదే అదే
మా ముచ్చట కొంచెం లేట్ అయింది ఫ్రెండ్స్. ఓడే అమ్మా, ఇది తింటావరా? లేతదే రా, లేతదే లేతదే, కట్ చేస్తే ఈజీగా ఉడికిపోతుంది ఇది.
ఇది ఒకసారి ఇవ్వు. ఏది ఇది ఒకసారి ఇవ్వు.
దోవే పట్టుకో.
అవుతుంది.
సో ఈ బీరకాయ కట్ చేద్దాం. ఇది ఓకేరా?
తీ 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 తీయు తీయు.
సో ఇది మా ఇట్లా కట్ చేస్తున్నా, ఇప్పుడే కదా కట్ చేసి.
ఇంకొకటి ఇంకొకటి తీసుకో. కొన్ని టమాటాలు.
ఇంకా సరిపోతాయా తల్లి?
ఇంకొకటి.
నిజంగా ఇదైతే ఫ్లవర్ వచ్చే వరకు తెలియలేదండి మా పొలంలో ఒక సన్ఫ్లవర్ బతుకుతుంది అని. <laughs> సన్ఫ్లవర్ మొక్క బాగుందా చూడండి, ఫ్లవర్ వచ్చింది,
మా హస్బెండ్ నాటిన బూడిద గుమ్మడికాయ చెట్టు అనమాట. ఎంత హెల్దీగా ఉంది చూడండి అసలు. అంటే నన్ను డాక్టరు బూడిద గుమ్మడికాయ జ్యూస్ తాగమన్నాడు అనమాట, హార్మోన్స్ ఇంబ్యాలెన్స్ అవుతున్నాయని. అందుకని మా ఆయన ఏకంగా చెట్టు నాటాడు. ఎంత హెల్దీగా ఉందో, కాపు కూడా వచ్చేటట్టుంది. చిన్న చిన్నగా కాయలు వచ్చాయే. ఇదిగో ఫ్లవర్స్ వచ్చాయి. ఇక రేపు ఎల్లుండి కొంచెం ఫ్లవర్ అవుతుంది ఇది. అయినాయి, బాగానే అయినాయి,
దండి ఫ్లవర్స్ వచ్చాయి.
ఫుల్ ఫ్లవర్స్ వచ్చినాయి. ఒక్క కాయ తెచ్చుకొని తాగమంటే నేను ఏకంగా చెట్టే పెట్టిండు.
చాలా
రోజు తాగొచ్చు, చాలా చెట్లు పెట్టిండు అట్లా అంటే. ఏ లేదు, ఒక ఇద్దరు బతికినాయే, ఇటు అటు ఉన్నాయి.
ఉన్నాయి ఉన్నాయి అక్కడ ఉన్నాయి. ఇది ఎర్ర మొక్కజొన్న,
ఎర్ర మొక్కజొన్న, అది ఏంటిది జెమ్స్
జమ్కాన్.
జెమ్కాన్ కూడా ఉంది కదా. మా పొలంలో రాజ్మా కూడా వండుతుందండి. సుడురి కాయలు కాసినాయి. ఇవి గ్రీన్ కలర్లో ఉన్నాయి అన్నమాట. ఇప్పుడు తొందరలో పండిపోయి మంచిగా.
అంటే మనందరం ఎండబెట్టినట్టువే చూసింటారు కదండి, అంటే గింజలనే చూసింటాం. ప్రస్తుతానికైతే మీరు చెట్టును చూడొచ్చు, కాయలు కూడా చూడొచ్చు. రాజ్మా కాయలు అంటే షాప్లో రాజ్మా దొరికితే దాన్ని తీసుకొచ్చి నాటే భూమిలో.
కానీ బతికినాయి, చాలా కాయలు కాసినాయి. ఇది తక్కువ కాసింది కాయలు, కానీ ఒక చెట్టుకైతే ఫుల్ ఉన్నాయి, ఫుల్ అంటే ఫుల్ ఉన్నాయి.
దండిగా ఉన్నాయి, చాలా ఉన్నాయి రాజ్మా చెట్లు మన పొలంలో.
నేనైతే ఒకటే చెట్టు చూసి, ఆ చెట్టు చూసి ఆ కాయలు చూసి ఏమనుకున్నా అంటే ఫస్ట్ చిక్కుడు కాయలు వచ్చి అనుకున్నా.
అరే నీ కీరా దోశ ఎదురా
అవునా, నాకు కీరా దోశ.
ఉందిరా మా పొలంలో.
మా పొలంలో కీరా దోశ అయితే ఏమన్నా అంటే ఏ మందులు వేయకుండా పండించింది కదా, ఫుల్ అంటే ఫుల్ టేస్టీగా ఉంది. ఇప్పుడు
ఇది కూడా తినడం మానేసింది చెప్పు.
అవును, ఇది కూడా నేను తినడం అంటే లేట్ చేసా, అందుకే అది అంత పెద్దగా అయ్యి పండిపోయింది విత్తనానికి. ఇక నేను వేస్ట్ చేసిన అని ఈయన మంచిగా యూజ్ చేసుకుంటాడు విత్తనానికి, విత్తనానికి అంతే.
నాకైతే అసలు దిక్కు తోచట్లేదండి. అసలు ఎన్ని టమాటాలో, మొత్తం పొలం మొత్తం పండిపోయాయి. ఎక్కడ చూసినా టమాటాలు పండిపోయి కుప్పలు కుప్పలు ఉన్నాయి. ఫస్ట్ ఒకటి రెండు పండినప్పుడు సరిపోతాయో లేవో అనుకున్నా. ఇప్పుడు చూడండి ఎన్ని ఘనమో, గుత్తులు గుత్తులు.
తోట మొత్తం పండింది.
తోట మొత్తం పండింది. ఇప్పుడు తెంపి ఏం చేయాలో కూడా తెలియట్లేదు నాకైతే. ఇంట్లో ఇంకా టమాటాలు ఉన్నాయి, ఇక్కడ చూస్తే ఇట్లా గుత్తులు గుత్తులు అన్నీ పండిపోయినాయి. అదిగో అక్కడ రెండు. అయ్యయ్యో ఏంటో అండి, నాకైతే అస్సలు తోచట్లేదు. ఇంట్లో ఇన్ని టమాటాలు ఉన్నాయి, ఇప్పుడు కర్రీ మందం తీసుకోబోతున్నాయి, ఇంకా ఉన్నాయి టమాటాలు. మా పొలంలో నాకు ఎక్కువగా ఇష్టమైన టమాటా ఏదంటే ఇది చెర్రీ టమాటా అండి. ఎంత పుల్లగా ఉంటుందంటే మంచిగా తెంపుకొని నేను మంచిగా తినేస్తా ఇట్లనే. అయ్యే రండి రండి రండి, వీళ్ళందరూ నిన్న నుంచి నా కోసమే వెయిట్ చేస్తున్నాయి.
ఫుల్గా ఉంటాయి,
పుల్లగా ఉంటాయి, అంటే లోపల విత్తనం ఏమో జ్యూస్ ఏమో పుల్ల ఉంటుంది, పైన లేయర్ ఏమో తీయగా ఉంటుంది, మంచిగా అనిపిస్తాయి.
ఇంతకు మించి లావు కాదు.
ఇన్ని టమాటాలు వచ్చినాయి, తింటావా? మా మిర్చి చెట్టుకి ఎన్ని మిర్చిలు కాసినాయో చూడుర్రి.
పీక్కుంటావా?
వద్దు ఎందురా అంత సన్నగా ఉన్నాయి.
పీక్కో, కరెంటు తీగ లెక్క అవి కూడా.
నీ అమ్మ ముట్టుకుంటే షాకే అన్నట్టు, తింటే ఫుల్ కారం ఉండవచ్చు.
తప్పదంపా వద్దు నాయనా.
టమాటా కావాలా? టమాటా
ఇంకేమైనా మిస్ అయ్యావా చూపించేది మన పొలంలో?
ఇంకా కాయని చూపిద్దాం.
చాలామంది నన్ను అడిగే మాట ఏంటంటే, కలుపు తీపించు రాజు, మొత్తం అంటే కలుపు మొత్తం బాగలేదు, కలుపు తీసి అంటారు. బట్ ఇక్కడ ఏంటంటే ఏ ఒక్క చెట్టు కూడా ఈ కలుపు వల్ల అయితే సఫర్ అవ్వదండి. ఎందుకంటే ఇవన్నీ నాటు మొక్కలు, అంటే 10 మందితో పాటు కలిసి పెరిగే మొక్కలు. సో కలుపు ఏం కాదండి. చూడండి ఇప్పుడు ఇక్కడ పప్పాయ మొక్క ఉంది, ఎంత హెల్తీగా ఉంది చూడండి. అంటే ఇది ఒకటే కాదు, ఎందుకంటే మునగ చెట్టు ఎంత బాగుందో, అంటే ఇవన్నీ ఒక అరటి చెట్టు కావచ్చు, మునగ చెట్టు కావచ్చు, ప్రతిదీ ఎంతో హెల్తీగా పెరుగుతున్నాయి. వీటితో పాటు ఏంటంటే కనుక నేను అనుకున్నదే అయ్యింది. ఏంటంటే నేను ఫస్ట్ అనుకున్నా, ఇక్కడ నేను అలసందలు పెట్టాను కదండి, ఈ అలసందలు ఏంటంటే మొత్తం కప్పేస్తాయి అనుకున్నా, అనుకున్నట్టుగానే చూడండి మొత్తం కప్పేసాయి ఇవి. అంటే ఇక్కడ నుంచి వచ్చేది, ఇక్కడ నుంచి వచ్చేది. ఇప్పుడు ఏంటంటే కాపులు కూడా చూడండి ఎంత బాగా కాస్తున్నాయంటే అలసందలు. అసలు వీటిని అయితే కనుక మేము కూలీల్లో పెట్టి తెంపేయాల్సి వస్తుంది. ఇప్పుడే బస్ స్టార్ట్ ఇది. మొన్న మొన్న అయితే కనుక 4 కాయలు కూడా లేవు. ఈరోజు చూస్తే కనుక అసలు గ్యాప్ లేదు. టమాటాలు కూడా ఎంత మంచిగా కాస్తున్నాయంటే మా పొలంలో.
చాలా ఉన్నాయి. ఇంకోటి ఏంటంటే మా పొలంలో ఉన్న ఏకైక హైబ్రిడ్ మొక్క ఏదైనా ఉందంటే అది బంతి అండి. నాటు బంతి నేను మన ఇంటి దగ్గర నాటాను. సో దాన్ని సీడ్ కలెక్ట్ చేసి ఇవన్నీ కొంచెం అంటే లేట్ అవుతుందనే ఉద్దేశంతో నర్సరీకి వెళ్ళింటి మన మొక్కలేనికి, అక్కడే ఉంటే పట్టుకొచ్చాను. చూడండి అక్కడ అంత దూరం కనిపిస్తున్నాయి కదా, ఇదంతా వచ్చేసి హైబ్రిడ్ బంతి. చూడండి అరటి చెట్టు చూడండి ఎంత హెల్తీగా ఉందో ఇది. అంటే ఏం కాదండి, కలుపు వల్ల ఏంటంటే ఇవి నాటు మొక్కలు కాబట్టి కలుపు ఏం కాదు, బాగా పెరుగుతాయి. అండ్ రకరకాలు ఉన్నాయండి అయితే అలసందలు అయితే ఒక 3 రకాలు ఉన్నాయి, బాగున్నాయి కదా. అలాగే మీరు ఇప్పటిదాకా చూశారు కదా, ఇక్కడ కలుపు ఉన్న మాట చెత్త ఉన్న మాట నిజమే. నిజంగా ఇది ఒక అడవిలాగానే ఉంటుంది. బట్ ఏ మొక్క కూడా ఇబ్బంది పడుతుంది, అన్నీ కలిసి ఆరోగ్యంగా పెరుగుతాయి, చాలా హెల్తీగా. అంటే వీటిలో ఒకటి ఏంటంటే మనకు ఈ అలసందలు వీటి వల్ల నైట్రోజన్ వస్తుంది, ఈ మునగ చెట్ల వల్ల వీటన్నిటి వల్ల. పొటాష్ వచ్చేసి మన అరటి మొక్క ద్వారా పొటాష్ వస్తుంది. ఈ చెత్త చెదారం ఎంత ఏమవుతుందంటే సేంద్రియ కర్బనంగా మారి భూమికి బాగా బలంగా తయారవుతుంది. సో ఇదంతా చాలా హెల్తీగా పెరుగుతుంది. ఇది చూడండి బెండకాయ బాబుని పట్టి పీడిస్తుంది, ఇది ఒక దయ్యం పట్టుకున్నట్టు. ఇలాంటివి పీకేసుకోవాలండి, లేకపోతే వాడిని లాగేసుకుంటుంది ఇది. కాయ నాన్న బెండకాయలు కూడా చాలా కాస్తున్నాయండి. చూడండి అది మొక్క చూడండి ఎంత హెల్తీగా ఉందో. ఇప్పటి వరకు వీటిలో ఎలాంటి కెమికల్స్ కానీ, ఈవెన్ ఏంటంటే ఈ కషాయాలు ఉంటాయి కదండి, తోటికాడ కషాయం, ఆవు మూత్రంతో కలిపి ఇట్లాంటి రకరకాల కషాయాలు ప్రకృతి వ్యవసాయం చేసే వాళ్ళు కషాయాలు వాడతారు. బట్ ఇప్పటి వరకు అయితే నేను ఎలాంటి కషాయం కూడా ఈ పొలానికి అయితే నేను వాడలేదు. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో, హోప్ఫుల్లీ మీకు నచ్చే ఉంటుంది అనుకుంటున్నాం. సో ఇది 4th month కదా, మళ్ళీ నెక్స్ట్ మంత్ 5th మంత్కి దీన్ని మళ్ళీ ఒకసారి మీకు చూపిస్తాను, ఓకేనా. ఎవ్రీ మంత్ ఇది ఎలా పెరుగుతుంది అంటే ఈ మునగ చెట్లు ఎలా ఉన్నాయి, అరటి మొక్కలు ఎలా ఉన్నాయి, ఈ టమాటా మొక్కలు ఏమవుతున్నాయి, ఇవన్నీ కూడా మనం చూస్తూ ఉందాం, ఓకేనా. Love you all, bye bye.